చెప్పాడు మొన్న వచ్చినప్పుడు చెప్పాడు, రా తిరుగుతా ఉన్నాడు. దీని పని మీద మొన్న వెళ్ళా, మొన్న కలిసా అన్ననే తిరుగుతా ఉన్నాడు, ఈ పనుల మీద తిరుగుతా ఉన్నాడు.
నిన్న
అబ్బో దంచి కొడుతుంది ఎండ.
బాబు కలెక్షన్
305.
315 చూస్తున్నాను మరి.
లైవ్ కట్ సిగ్నల్ కట్ అవుతుంది ఒకేసారి.
యూట్యూబ్ వస్తుంది కదా నీకు, అవ్వట్లేదా నీకు?
నాది 4 సెకండ్లు ఎగిరిపోయింది అప్పుడు.
అవును,
మీ ఇద్దరు ఆన్ చేసినారు కదా లైవ్.
బయటికి వెళ్ళాలండి దయచేసి.
మాకు వాచ్ అవర్సే కావాలి, సబ్స్క్రైబర్లు వద్దు.
గుడి గిట్టిన
ఇది సింహ వీరసింహ కదా, కావాలా?
గొడుగు గొడుగు
సింహ వీరసింహ కదా,
కాదు, వేటపాలెం టైగర్.
వేటపాలెం టైగరు. పక్క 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 వచ్చాయి, పక్క వచ్చాయి, అయిపోయింది.
అట్టబెట్ట అట్టబెట్ట అట్టబెట్ట. ఇంకోటి చూడు, ఇంకోటి చూడు, అట్ట ముక్క. ఎండ చాలా హెవీగా ఉంది బ్రో. వీడియో ఎలా క్లారిటీగా వస్తుంది, మంచిగా వస్తుందా? ఆయన మళ్ళీ ఒకసారి అడుగు. Thank you Mithun Ongole bulls అన్న.
ఆయన బిజీగా ఉన్నాడు రా.
తీస్తారు చిన్న. G Balakrishna hi bro. మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి బ్రో, షేర్ చేయండి, సపోర్ట్గా చేయండి మన ఛానల్ను.
బాబు పైకి వెళ్ళమ్మా, పైకి వెళ్ళండి. బాయ్ లేవా అక్కడే వినపట్లేదు మీకు? రైట్ ఎక్కడ ఉండకూడదు బాబు. కమిటీ వాళ్ళు తప్పక ఇంకెవరు ఇక్కడ ఉండకూడదు. అవుటర్స్ కమిటీ వాళ్ళు తప్పక ఇంకెవరు ఉండకూడదు ఇక్కడ.
Anji bro, thank you bro. First జత స్కోరు 3800 అడుగులు బ్రో. ఇవి రెండో కాడి RK bulls వారి. లైవ్ క్లారిటీ ఎలా ఉందో అప్డేట్ ఇవ్వండి బ్రో. SSR bulls channel అన్న, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం కాదు కాదు కాదు,
ఛానలే SSR bull.
SSR bulls channel.
Shri Ramulamma తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పోయి గొడుగు కొనుక్కొస్తా.
వీరసింహ, వేటపాలెం టైగర్.
ఏమన్నా 10,000 అంట, 100 రూపాయలు అంట చిన్న గొడుగు.
ఎక్కడ
కుడివైపు ఉన్నటువంటి గిత్త వేటపాలెం టైగర్,
సరే తొందర.
ఎడమవైపు ఉన్నటువంటి గిత్త వీరసింహ. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి సింపరయ్య వెంకయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత రెడీగా ఉండాలి. Veerasimha Vetapalem tiger.
Veerasimha Vetapalem tigers అండి బ్రో.
తిరుపతి స్వామి, నీ వెనక చూడు, జనం అంతా గుంపుడు ఉన్నారు, వెనక పైకి పంపించు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
లైవ్ క్లారిటీ ఎలా ఉంది బ్రో చెప్పండి.
58 సెకండ్లు ముందంజలో ఉన్నది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి ప్రదర్శనలో ఉన్నారు. సోమిశెట్టి సింపరయ్య వెంకయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత రెడీగా ఉండాలి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. ఆ తదుపరి శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో గోపాలం సుశీల గారు మద్దిరాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Stone weight 18 quintal bro.
Shri Prasannanjaneya Swamy ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
Thank you Gopal bro.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నది. RK bull Sattota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Sattota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం తుళ్ళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
Ashok Reddy thank you bro. Okay అన్న.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ అంకమ్మ తల్లి దేవస్థానం దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు. అందరికీ కూడా స్టార్ట్ చేశారండి భోజనాలు. ఒత్తిడి లేకుండా వెళ్ళి భోజనం చేయాలి. భోజనాలు స్టార్ట్ చేశారు, భోజనం చేసే వాళ్ళు వెళ్ళి భోజనం చేయాలి. RK bulls Sattota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం.
డ్రైవర్ సాంబి అన్నగారు అంటండి బ్రో.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Isha YouTube channel, thank you bro.
Veerasimha Vetapalem Tiger.
Driver Bobanna గారు బ్రో.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, తుళ్ళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సోమశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత బయలుదేరి రావాలి.
Kadapa Reddy, thank you, thank you bro. Ravi, hi bro. మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి బ్రో, సపోర్ట్ చేయండి మన ఛానల్.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 6 సెకండ్లు ముందంజలో ఉన్నది.
Kanna Venkatrao Mettapalem, hi bro, hi.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Pushpalatha Yamapalli, hi sister. Krishna అన్న చాలా thank you అన్న, చాలా సపోర్ట్ చేస్తున్నారు. దాసరి కృష్ణ అన్న చాలా thank you అన్న. Ramudu Dummara, hi bro, hello bro, hi. అన్న మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కలకోటి మరియమ్మ హాయ్ అండి.
10 నిమిషముల ఉన్నది, 10 నిమిషంలో ఉన్నది.
King Somu hi bros, channel subscribe చేయండి. Naresh Kalla hi bros. Jayakrishna Yadav hi, thanks bro. Somepalli Venkatrao hi bro, channel subscribe చేయండి. మొట్టమొదటిసారిగా మీరు చూసినట్టయితే మన ఛానల్లో లైవ్ 500 మెంబర్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్. షేర్ చేయండి, మీ వాట్సాప్ లింక్ షేర్ చేయండి, స్టేటస్ పెట్టండి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 2 నిమిషముల 32 సెకండ్లు ముందంజలో ఉన్నది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు Vetapalem వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Bhargav Samyani thank you, thank you bro. హైదరాబాద్ నుంచి వచ్చి ఈ వీడియోలు చేయడం జరుగుతుంది bro. Thank you, thank you. ఈరోజు మా బాబాయ్ గారు గోపికృష్ణ గారు బిజీగా ఉండటం వల్ల మేము లైవ్ టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. Ramanji thank you, thank you bro.
Somisetti Semparaiah Venkayamma memorial Somisetti Anjaneyulu గారు గుంటూరు వారి జత బయలుదేరి రావాలి.
అన్న ఇంకా సీనియర్స్ డ్రా లిస్ట్ తీయలేదన్న, ఐడియా లేదు.
సీనియర్స్ విభాగంలో 6 రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేస్తున్నారు.
7-8 జతలు వచ్చినట్టుగా అంటున్నారు.
ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి, డ్రా తీస్తామండి.
రామరెడ్డి కానీ హాయ్ అన్న. గోపి యాదవ్ దొక్కు thank you bro, thank you. మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి బ్రదర్.
ఎక్స్పీరియన్స్ మిగతా వాళ్ళు
వాళ్ళు రెస్పాండ్
నెక్స్ట్ రూట్
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 58 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఎస్ఎస్ఆర్ అన్నయ్య.
పని అయిపోయిన తర్వాత ఒకసారి వీడియో పెట్టుకొని తర్వాత చూసేప్పుడు మన పేర్లు
అవునా
సోమిశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత రావాలి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం.
ఫ్రెండ్స్, మీకు డిస్టర్బ్గా ఉంటుందని నేనేం మాట్లాడట్లేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
మూడో జత బయలుదేరి రావాలండి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 20 సెకండ్లు ముందంజలో ఉన్నది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓకే ఓకే అశోక్ అన్న ఓకే.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. 5 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చెప్పరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత రావాలి. 4 నిమిషములు ఉన్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషంలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతం తగ్గించబడుతుంది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. 13వ రౌండ్ 3250 అడుగులు 2 నిమిషములు ఉన్నది. 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషంలో ఉన్నది.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది.
సమయం పూర్తయింది ఫ్రెండ్స్. ఆర్కే గారు డ్రైవర్ సాంబే గారు అండి.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3558 అడుగుల 7 అంగుళములు. 3558 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడో జతగా గోపాలం బ్రహ్మయ్య గారు వస్తారండి. వాళ్ళిద్దరే తోలుతారు ముసలయ్య గారు. మూడో కాడి.